First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
హాయ్ బ్రో, బిగ్ బాస్ చూస్తున్నారా?
నమస్తే అన్న. Bigg Boss Bigg Boss Bigg Boss Bigg Boss season 9 కొన్ని రోజుల్లో ముగియనున్నది. చాలా బాధాకరం.
ఎందుకు?
ఎందుకంటే అక్కడ ఎన్నో నేర్చుకున్నాం అనమాట. ఎథిక్స్ నేర్చుకున్నాము, ఎమోషన్స్ నేర్చుకున్నాము, బాధలు, కష్టాలు, నష్టాలు, లోపలికి వెళ్తే ఎలా ఉండాలి, లోపల జనాలు ఎలా ఉంటున్నారు, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు బయటకు వచ్చి చెప్తుంటే మనకు బాధ వేస్తుంది అనమాట. మనం అలా ఉండాలి, మార్పు చెందాలి అని చెప్పి అనిపిస్తాం అనమాట.
బిగ్ బాస్ లో ఉన్నట్టు ఊహించుకున్నారా ఏంటి?
ఓకే ఓకే, నేను ఊహించుకున్నా ఆల్రెడీ.
ఆ, ఆ, ఉమ్, ఆ,
చాలా బాధ వేసింది, తర్వాత అసహ్యం వేసింది, నా దగ్గర కోపం వేసింది. మనం ఇలా కాదే ఉండాల్సింది, వేరేలా ఉండాల్సిందేమో. మాస్క్ వేసుకొని బతుకుతుంది అనమాట జనాలు. లోపలికి వెళ్తే బిగ్ బాస్ సీజన్ 9 తెలుస్తుంది. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత వాళ్ళని కూడా ఇంతకు ముందుగా సుమనం కలవడం చెప్తున్నాను,
నాకు చాలా బాగుంది. చూసా
కలిసారా మీరు?
కలిసా ఇందాక మాట్లాడా.
ఉమ్, ఉమ్.
ఓకే ఓకే తమ్ముడు అని చెప్పి, ఓకే నమస్తే అన్న, నమస్తే అని చెప్పా.
హాయ్ అలా ఉన్నాడు.
సుమనన్న నమస్తే, నన్ను మంచిగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నా, మీ ప్రేక్షకురాలని నాకు ఇంతగా తెప్పించింది చెప్పాడు. నాకు అది హ్యాపీనెస్ అనిపించింది.
అంటే ఆయన ఎలిమినేషన్ ఆయన అడిగారా ఎందుకు అంటే ఎలిమినేట్ చేశారని?
ఓకే అడిగాం, నేను కూడా అడిగాను, కొంతమంది మన మీడియా మిత్రులు కూడా అడిగారు మీలాంటి వాళ్ళే.
ఆ, ఆ, ఏమన్నారు?
ఏమైందని అంటే ఏం లేదు, ఓకే అన్ఫేర్ ఏం కాదండి, నన్ను ఇంతవరకు ప్రేక్షకులు పిలుచుకొచ్చారు, గేమింగ్ ఆడాను, కాకపోతే దేవుడు అక్కడి వరకే రాసి పెట్టాడు, అక్కడి వరకే నేను ఉండాలని రాసి పెట్టాడు, అందుకని చెప్పి నేను అక్కడ దాకా ఉన్నాను అనిపించింది. నాకే సంతృప్తిగానే ఉంది, నాకు ఎటువంటి బాధ లేదు. కాకపోతే ప్రేక్షకులు బాధపడని చెప్పి నాకు బాధ అవుతుంది, టాప్ 5లో ఉండాల్సిన వ్యక్తిని కదా అని చెప్పి ప్రేక్షకులు అనుకున్నారని చెప్పి బాధ వేసిందని చెప్పాడు. నాకు కూడా అక్కడ బాధ వేసింది, ఉండాల్సింది కదా మరి సుమనన్న మా అన్న అంటే మరి అది.
ఇప్పుడున్న 5 కంటెస్టెంట్లు ఎవరు మీకు బాగా నచ్చిందంటే ఎవరు?
అరే చెప్పాలో ఎప్పుడు నుంచి చెప్తున్నా మీడియా మిత్రులందరికీ చెప్తున్నా, ఎన్ని వాయిస్లో చెప్పినా కూడా మీకు అర్థం కావట్లేదు. అందుకే ప్రకాష్ Raj తీసుకొచ్చి ఇప్పుడు ఇవ్వాలి జబర్దస్త్ అంటే జబర్దస్త్ ఫ్యాన్ అయిపోతా, పటాస్ అంటే పటాస్ ఫ్యాన్ అయిపోతా, బిగ్ బాస్ సీజన్ అంటే బిగ్ బాస్ సీజన్ ఫ్యాన్ అయిపోతా. ఎందుకో చెప్పంటావా?
తెలుగులో మాట్లాడుకుందాం మళ్ళీ ఇప్పుడు. అయితే ఏంటంటే ఎందుకు చెప్పంటావంటే ఒక వ్యక్తిని మనం ఎంతలా ఎందుకు ఆదరిస్తామంటే ఎర్త్ కింది నుంచి వచ్చిన వాళ్ళకి మనం సపోర్ట్ చేయలేమన్నమాట. అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే నీకు రెండో పాయింట్ ఏం చెప్తానంటే అక్కడ ఉన్న ఈ ఫెనీ వేస్ కామెడీ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, గేమింగ్ పరంగా కావచ్చు, 12 మందిలో ఉన్నప్పుడు ఒక ముగ్గురు కొట్లాడితే వాళ్ళ దగ్గరికి అయ్యి అమ్మా ఇది తప్పు, ఇది నువ్వు చేయకుండా ఉండాల్సింది, చేయాల్సింది అని చెప్పి ఒక 6 మంది ఉన్నప్పుడు అది చెప్పారు, 12 మంది ఉన్నప్పుడు అది చెప్పాడు. ఒక అంటే ఆ కుటుంబంలో చిన్నవాడైనా సరే పెద్ద వ్యక్తిగా నిలిచి ముందుకెళ్ళి ఒక పిల్లర్ అనుకోవచ్చు బిగ్ బాస్ సీజన్ 9కి. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోకుండా ఇంకెవరిని గెలిపిద్దామని చెప్పి మీరు చెప్తా ఉన్నారు, చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే Tanuja, సోల్జర్ పవన్ కళ్యాణ్ అని చెప్పి చాలా మంది చెప్తున్నారు.
ఓకే ఓకే, అవునవును నడుస్తుంది, అయినో అయినో.
అయితే వాళ్ళు విన్నర్ అవ్వడం కరెక్టా లేకుంటే ఇమానుయల్?
ఇమ్మాలైనా విన్నర్ అవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటాను అనమాట. వాళ్ళు విన్నర్ అవ్వకూడదు అని చెప్పట్లేదు, ఏంటంటే వాళ్ళు గేమింగ్ పరంగా మాత్రమే ఆడుతున్నారు, అది పాయింట్. మిగతా అన్ని వేస్ ఏవైతున్నాయో ఎంటర్టైన్మెంట్ ఇమ్మాన్ లేకపోతే బిగ్ బాస్ సీజన్లో ఎంటర్టైన్మెంట్ లేదు, ఓ పాయింట్. ఓకేనా? గేమింగ్ పరంగా ఏదన్నా పోటీ పడాలంటే Tanuja గారు చెప్పారు ఎన్నోసార్లు, కళ్యాణ్ చెప్పాడు, డెమాన్ పవన్ చెప్పాడు, సంజయ్ గారు కూడా చెప్పాడు, ఇమ్మాన్ గారు గట్టి పోటీ అని చెప్పి. అలాంటి వ్యక్తిని తీసుకోక ఇంకెవరు చెప్తాను చెప్పు. ఇంకో పాయింట్ ఏంటంటే ప్రీవియస్ గా వెళ్ళిన కమెడియన్స్ ఎవరైతే ఉన్నారో, టేస్టీ తేజ కావచ్చు, అవినాష్ గారు కావచ్చు, they said what they said అంటే ఏం చెప్పారంటే బిగ్ బాస్ సీజన్ 9 లో ఇమ్మాన్ కప్పు కొట్టకపోతే ఇంకా ఏ కమెడీని వెళ్ళినా కూడా బిగ్ బాస్ లోకి ఏ కమెడీని కప్పు కొట్టలేడు అని కరెక్ట్ గా చెప్పారనమాట. అంటే అంత దమ్మున్న వ్యక్తి బిగ్ బాస్ సీజన్ 9 నిలబెట్టే వ్యక్తి ఉన్నా అంటే బిగ్ బాస్ సీజన్ 9 ఇమ్మాన్ అన్న, అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకుందామని నేను చెప్తాను అనమాట. ప్లీజ్ ఓట్ ఫర్ ఇమ్మాన్ అన్న, నా తరపున మళ్ళీ కోరుకుంటాం అన్న.
ఈ మధ్య ఎందుకు మళ్ళీ ఇమానుయల్ డల్ అయిపోయినాడు? ఈ 2 రోజులు చూసుకుంటే డల్ గానే ఉన్నాడు ఎందుకు?
అవునవును, నెగిటివ్ ఒక దగ్గర నుంచి వచ్చింది, అది ఎక్కడి నుంచి వచ్చిందని చెప్తాను అనమాట. లాస్ట్గా వచ్చిన ఏదైతే ఉందో అంటే క్యాష్ ప్రైజ్ వచ్చింది, మీకు ఏం చేస్తారు ఏంటి సంగతి అని చెప్తే మిగతా వాళ్ళు ఓకే చెప్పారు. అంటే వాళ్ళు చేరంగా చెప్తుంది అంటే అనాథ సర్లాంక్ ఇస్తాను ఇంకోటి ఇంకోటి సంథింగ్ ఏదో చెప్పాడు. ఈయన ఏం చెప్పాడంటే మా ఇంట్లో వాళ్ళు చిన్నప్పటి నుంచి చదివించడానికి టైం అయిపోయింది, ఖర్చు అయిపోయింది, నేను ఒక ఇల్లు కూడా కట్టుకున్నాను, ఆ డబ్బులు పెట్టుకోవాలి, నా తమ్ముడు అక్క కూతురు ఉన్న కొడుకులు ఉన్నారు, వాళ్ళని కూడా చదువుకోవాలని చెప్పి. అప్పుడు ఏంటంటే జనాలకి సెల్ఫ్, అరే ఈడే చూసుకుంటాడా మిగతా వాళ్ళు చూసుకోడా, మిగతా వాళ్ళకి అర్థం కాదని చెప్పి ఒక 50 లక్షల డబ్బులు వచ్చినప్పుడు ఒక 10 లక్షలు ఒక 5 లక్షలు ఖర్చు పెట్టడానికి ఆయనకి ఇబ్బంది కాదు. ఎందుకంటే ఎర్త్ నుంచి వచ్చిన వాళ్ళకి దినో అనమాట, what is food values, what is ethics, వాళ్ళ అంటే కింద నుంచి వచ్చిన వాళ్ళకి తెలిసి ఉంటుంది అనమాట. అన్నం ఆకలికి మాడిపోయిన వ్యక్తులు, అలాంటిది వేరే వాళ్ళ ఆకలితో ఉంటే వీళ్ళు చూస్తారు ఎలా అనుకుంటారు. కాకపోతే ఆయన చెప్పలేదు, ఆయన ఇంటెన్షన్ ఆయన చెప్పలేదు, నేను అంటే ప్రజలకు ఇద్దాం అనుకుంటానని చెప్పలేదు. అంటే వాళ్ళు చేయరని చెప్పట్లేదు, వాళ్ళిద్దరిని వాళ్ళ మిగతా వాళ్ళు ఎవరు చెప్ప వాళ్ళ గురించి మాట్లాడుతాను. ఇది చేసేవాడు కూడా చెప్పడం అని చెప్పి నా అభిప్రాయం, నా ఇంటెన్షన్ అది. ఆయన చెప్పి చూపించుకోరు కొంతమంది, అంటే పవన్ కళ్యాణ్ గారు లాగా అనిపించారు అన్నమాట నాకు అది.
అయితే ఇప్పుడు సంజన చూసుకుంటే సంజన ఎలా ఆడుతుంది?
సంజన గారు మంచిగానే ఆడుతున్నారు, కాకపోతే సంజన గారి ప్లేస్ లో మన రీతు చౌదరి ఉంటే మంచిది అని నాకైతే అనిపించింది.
ఎందుకో డిమాండ్ పవన్ ఉన్నందుక?
ఎందుకంటే గేమింగ్ కొద్దిగా మంచిగా ఉంటుంది కదా అని చెప్పి. అది కాదు కామెడీ, అది ఆ మ్యాటర్ కాదు, అది మ్యాటర్ కాదు. అయితే ఏంటంటే ఆమె కొద్దిగా గేమింగ్ పరంగా మంచిగా ఆడుతుంది కదా, మంచిగా ఉండాలని సపోర్ట్ చేస్తాను, డిమాండ్ పవన్ ఉంటారని చెప్పి కళ్యాణ్ పడ వీళ్ళు ఉన్నారని కాదు చెప్తే అది స్టోరీ అన్నట్లు.
ఇప్పుడు డిమాండ్ పవన్ మళ్ళీ ఎట్లా అంటే ఏ విధంగా ఆడుతుండే ఇది?
మంచిగా ఆడుతాను కదా, పోయేదేముంది, బాగానే ఆడతాడు కదా, నీకే అనిపించలేదు ఏంటి? అయితే కామెడీ ఒకసారి ఏదో గేమ్ ఉంటుంది, పైకి లెగిసి కాలు చెప్పు దాన్ని తగిలేను అనమాట. ప్రీవియస్ చూసుకుంటే కింద పడినాడు, ఇప్పుడేం మంచిగా దాని మీద అప్పుడు కామెడీగా ట్రోల్స్ వచ్చినవి ఇప్పుడు కొద్దిగా మంచిగా వస్తున్నాయి అన్నమాట.
తగ్గినాయి.
తగ్గాయి, మంచిగా ప్రౌడ్గా ధీరా ధీరా అని సాంగ్ పెడతా, అప్పుడేమో ఓ ఏమో అని చెప్పి మీమ్స్ వేసేటోళ్ళు, ఇప్పుడు కొద్దిగా ప్రౌడ్గా చెప్తున్నారు. గేమింగ్ పెరిగింది అనుకోవచ్చు.
అంటే రీతు లేనందుక ఇదంతా?
అలాంటి అలా ఏం కాదు, ఆయన ఇంటెన్షన్ ఆయనది.
రీతున్నప్పుడేమో ట్రోల్ చేశారు, రీతున్నందుకు ఈ మాయలో పడి అసలు దాన్ని కొట్టలేకపోయినాడు అని చెప్పి చాలా మంది చెప్పారు. అంటే రీతు లేనందుకైనా ఇప్పుడు కొట్టింది.
ఏమో భయ్యా, జనాలు వాళ్ళు ఎట్లా అనుకుంటా నాకైతే తెలియదు. ఫస్ట్ థింగ్ నా ఇంటెన్షన్ ఏంటంటే ప్రతి ఒక్క మగవాడు వెనకాల ఆడది ఉంటారని చెప్తారనమాట, ఉండాలి కంపల్సరీ. కానీ జనాలు కొంతమంది నెగిటివ్ తీసుకుంటున్నారు. ఇప్పుడు అదే విధంగా ఆడుతున్నాడు, ప్రీవియస్ గా కూడా అదే విధంగా ఆడుతున్నాడు, చెడ్డగా ఆడట్లేదు చెప్పట్లేదు. ఇప్పుడు కొద్దిగా బెటర్, అంటే కొద్దిగా మూమెంట్ ఎండ్ అయ్యేది వచ్చింది కదా, ఇప్పుడు బెటర్ గా చూపించాలి కాబట్టి బెటర్ గా చూపిస్తున్నాడు అంతే, అంతమించి ఇంకేం లేదు స్టోరీ అక్కడ.
ఇంకా Tanuja, సోల్జర్ కళ్యాణ్ వీళ్ళిద్దరు ఎలా అనిపించింది?
Tanuja మంచిగా ఉంది, కామెడీగా మంచిగా, ఫ్రెండ్షిప్ మంచి ఫ్రెండ్స్ అన్నట్టు, బెస్ట్ ఫ్రెండ్స్ అన్నట్టు, ఓకే ఫైన్.